కృష్ణపట్నంలో ఉన్న గ్రామంలో ఉన్న గ్రామస్తులారా, గ్రామ పెద్దలారా, చూడండి, ఇది మన బీచ్. ఎంత చక్కగా దేవుడు దీన్ని నిర్మించాడో. మనకి ఆ ముప్పు ఉంది అని నేను భావించి నేను వీడియో పెడుతున్నాను. ఎందుకంటే నేను నా రిక్వెస్ట్ ఏంటంటే గ్రామస్తులకి, గ్రామ పెద్దలకి, అలాగే అక్కడ ఉంటున్న అధికారులందరికీ కూడా నేను చెబుతున్న మాట ఏంటంటే, సముద్రము ఆ ఒక అలకి ఇదంతా కోతకు గురవుతుంది. నా ఒక బాధ ఏంటంటే ఇంకా కొంచెము, అంటే ఇది మన టూరిస్ట్ ప్రాంతం కదా, అనేకులు వస్తున్నారు పిల్లలతో ఫ్యామిలీలతో వస్తున్నప్పుడు ఇక్కడ ఎవరికి ఆపద కలగకూడదని చెప్పేసి నేను పెడతా. చూడండి, ఒక బార దూరం మాత్రమే ఉంది. అది కూడా కట్ అయిపోతే మన ఊర్లోకి నీరు వస్తుందనే ఒక ఆందోళన నా మనసుని వేధిస్తుంది. అందుకని నేను వీడియో పెడుతున్నాను. ఖచ్చితంగా ఆ కృష్ణాపట్నం గ్రామస్తులందరూ కూడా దీన్ని చూడాలి. అక్కడున్న కాపులు కానీ, అక్కడున్న పెద్ద మనుషులు కానీ, అలాగే అధికారులు కానీ వెంటనే స్పందించి దీనికి మరమ్మతులు పని చేస్తారని, మరమ్మతులు చేసి మళ్ళీ మన బీచ్ని బాగు చేస్తారని ఒక ఆలోచనతో నేను ఈ వీడియో పెడుతున్నాను. దయచేసి దేవుడిచ్చిన అందాలని మనము తృణీకరించకూడదు. దేవుడు చక్కగా మనకు ఒక బీచ్ని ఇచ్చాడు. అందుకే నేను ఏంటంటే ఇక్కడ ఉంటున్న స్థానిక గ్రామస్తులకి, అక్కడున్న గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి, అలాగే గ్రా ముఖ్యంగా కృష్ణాపట్నంలో ఉన్న కాపులందరికీ నేను చెప్తున్న మాట ఏంటంటే, మనం చూడు బోట్లు పెట్టుకోవడం కూడా అక్కడ లేకుండా అన్యాయంగా మరీ సముద్రం కోసేసింది. ఎందుకంటే సముద్రం తలుసుకుంటే ఏది కూడా ఉండదు. కానీ అంత అందంగా ఉండే ఒక మన కృష్ణాపట్నం పోర్ట్లో ఉన్న ఈ ఏరియా మరీ కోతకు గురైపోతుంది. కృష్ణాపట్నంలో ఉన్న ఆ పోర్టు యాజమాన్యం కావచ్చు, లేకపోతే గ్రామంలో ఉంటున్న గ్రామ పెద్దలు కావచ్చు, అక్కడున్న ప్రతి ఒక్కరు కూడా దేవుడు చేసిన సృష్టిని ఈ విధంగా కోతకు గురవుతుంటే మన వంతు మనం కొద్దిగా పేరు తీసుకుని దీన్ని శుభ్రత పాటించాలని చెప్పేసి ఒక ఆలోచన. మరి ఎంత ఎత్తు చూడండి, కనీసం పదిహేను అడుగులు ఎత్తు కోసేసింది. మీకు ఇప్పుడు దాకా మనకి ఈ చుట్టుపక్కల బోట్లు ఉండేవి, ఆ బోట్లు కూడా లేవు. ఎంతోమంది లక్షలాది మంది ఈ బీచ్కి వచ్చి ఆ ఒక్క సరదాగా తిరిగి వెళ్తూ ఉంటారు. కానీ ఇప్పుడు రావటానికి కూడా భయపడే పరిస్థితి వచ్చేసింది. దయచేసి ఇవన్నీ కూడా మీకు గుర్తు చూపిస్తున్నాను. ఇదంతా ఒకప్పుడు మనం అందరం ఆడుకుంది, అక్కడే అందరూ వచ్చి సముద్ర స్నానాలు చేస్తూ వెళుతున్న ఏరియా. ఎందుకంటే ఒక కోతకు గురైపోయి చూశారు కదా, అసలు ఏమీ లేదు.
ఒకప్పుడు కిందకి రావడానికి కూడా బాగుండేది, ఎక్కడానికి దిగడానికి కూడా కొంచెం ప్లేస్ ఉండే. చూడు ఎంత కోసిందంటే భయంకరంగా కోసేసింది. ఇప్పుడైనా సరే గ్రామస్తులు, నేను నా నా ప్రేమపూర్వకంగా చెప్తుంది ఏంటంటే, కృష్ణాపట్నంలో ఉన్న అరకాట పాల పాలెంలో ఉన్న గ్రామ పెద్దలు కానీ, గ్రామస్తులు కానీ, అలాగే రామ్నగర్లో ఉన్న గ్రామస్తులు కానీ, గ్రామ పెద్దలు కానీ, కృష్ణాపట్నం పంచాయతీలో ఉన్న ప్రతి ఒక్క గ్రామస్తులకి అలాగే గ్రామ పెద్దలకి నా హృదయపూర్వకమైన ప్రేమతో చెప్తున్నానండి. దయచేసి ఇది మీరు చూడకపోతే చూడండి, అధికారులు షేర్ చేయండి. వెంటనే మరమ్మతుల పనులు చేసి దీన్ని బాగు చేయాలని ఒక ఆలోచనతో చెప్తున్నాను. చూశారు కదా, ఇదంతా ఆటో ముందు అవన్నీ కొట్లు పెట్టుకోవడానికి ఎంతోమంది ఇక్కడ రావటానికి, బస్సులు రావటానికి కూడా ఉండేది. ఇప్పుడు కేవలం కనీసం ఒక బార ఒక ఆటోకి వెళ్ళటానికి కూడా వీలు లేదండి. చూడండి ఒక్కసారి, ఇదంతా వెనక ఇప్పుడు కృష్ణాపట్నంకి వెళ్ళే రూట్ అది. ఇప్పుడు ఆ బైక్ వెనకాల కృష్ణాపట్నంకి వెళ్ళే రూటు, ఆటో ముందు ఉండేదంతా మీకు ఎవరైనా చూపిస్తాను, చాలామందికి మీకు అర్థమవుతుంది. ఇదే ఈ కొంచెం గ్యాపే ఉంది, అది కూడా కోసేస్తే కనీసం నడవటానికి కూడా ఉండదు. దయచేసి ఎప్పుడైనా అర్థం చేసుకోండి. చూశారు కదా, ఇవన్నీ మీకు చూపించాను. ఎవరినో బాధ పెట్టాలని లేకపోతే ఏదో చేయాలని కాదు, ఏదో చెప్పాలని కాదు. దయచేసి మన కృష్ణాపట్నం మీద, బీచ్ మీద ప్రేమ కలిగి మీరు మరమ్మతుల పనులు సాధించి అదేవిధంగా సముద్రంలో నీళ్ళు మళ్ళీ ఊర్లోకి రానికని ఆపుతారని చెప్పేసి నా ఒక ప్రార్థన విజ్ఞాపన.